హాయ్ ఫ్రెండ్స్, ఇవి చూడండి. ఈరోజు మనకి ఈ చేలో వచ్చేసి నీకు తెల్లదోమ, పచ్చదోమ, అలాగే నీకు ఎర్ర నల్లి, గోధుమ రంగు నల్లి, తామర పురుగు, ఈ 5 రకాలైతే మనకి కనిపించాయి ఈ చేలో. ఈ రకంగా ఉన్న చేనుకి మనం ఏం స్ప్రే చేయాలో నీకు ధనుకా వారి ఒకే మందుతోటి అయితే చెప్పడం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు మీకు నల్లి అయితే చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇది గోధుమ రంగు నల్లి. చూడండి ఫ్రెండ్స్, క్లియర్గా ఇది గోధుమ రంగు నల్లి ఈ రకంగా అయితే ఉండటం జరిగింది. ఆకులు అడుగు బాగాన ఈ రకంగా గోధుమ నల్లి ఎక్కువగా ఉండటం వల్ల నీకు చేలు బాగా ముడుచుకుపోవటం, ముదుగ్గా రావటం, అలాగే నీకు ఎరుపు తిరగటం, ఎక్కువ ఇలాంటి ఎక్కువ సమస్యలు అయితే చూస్తూ ఉంటాము. చూడండి ఫ్రెండ్స్, ఈ గోధుమ రంగు నల్లి నీకు ప్రతి ఒక్క ఆకు మీద అయితే బాగా కనిపించడం అయితే జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ రకంగా ఉన్న చేలకి మనం ఒకే మందుతోటి మొత్తం చాలా క్లియర్ చేను బాగా నీట్గా వచ్చేటట్టుగా అయితే జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, చేను మొత్తం నీకు తిరిగి చూపిస్తాను ఏ రకంగా ఉందో. ఈ ఆకు అడుగు బాగాన ఈ రకంగా గోధుమ రంగు నల్లి అయితే ఎక్కువగా ఉంది. ఎర్ర నల్లి అయితే పెద్దగా అయితే తగలలేదు. ఈ రకంగా ఉన్న గోధుమ రంగు నల్లి నీకు ఏ మందులు స్ప్రే చేసినా కానీ పోవడం లేదైతే జరుగుతుందని మన ఫార్మర్స్ చెబుతున్నారు. అయితే ఈరోజు చూడండి ధనుకా వారి, చూడండి ఫ్రెండ్స్, నల్లి బాగా ఎక్కువగా ఉంది. ధనుకా వారి డిసైడ్, ఇది ధనుకా వారి డిసైడ్ ఫ్రెండ్స్. చూడండి, మీకు ఈ ఫోటో కనిపిస్తుంది కదా, ఇది ధనుకా వారి డిసైడ్ అనమాట. దీంట్లో పెగాసస్ మిక్సింగ్ ఉంటుంది. అలాగే దీంట్లో నీకు గోధుమ రంగు నల్లి, ఎర్ర నల్లికి, తామర పురుగుకి పోయే కెమికల్ అయితే మిక్సింగ్ ఉంటుంది. ఈ డిసైడ్ కొట్టడం వల్ల మీకు చేను బాగా క్వాలిటీ అయితే రావటం జరుగుతుంది. అలాగే నీకు తెల్లదోమ, తామర పురుగు, గోధుమ రంగు నల్లి, ఎర్ర నల్లి ఈ పోవడం అయితే జరుగుతుంది. చేను కూడా బాగా నీట్గా వస్తుంది. ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మరెన్నో వీడియోలతో మీ ముందుకు వస్తాను.